రోజు రామడుగు మండలానికి సంబంధించిన నాయకులు తెలంగాణ జాగృతిలోకి చేరడానికి వారు ముందుకొచ్చారు. వారిని జిల్లా అధ్యక్షులు గుంజపడుగు హరిప్రసన్న గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముందుగా హరీష్ గారు,
Okay, welcome brother.
Shekhar గారు,
కొంచెం యాక్టివ్ ఉండాలి కదా మంచిగా,
మహేష్ గారు,
నువ్వు ఎందుకంటే కరీంనగర్లో ఉంటావు కాబట్టి టక్కన మెసేజ్ చూడగానే మన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలి.
అనిల్ గారు,
ఓకే,
స్వరాజ్ గారు. జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి, నాయకత్వం, గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, నాయకత్వం, గారి నాయకత్వం.
జై జాగృతి, జై కవితక్క, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. బలోపేతం చేద్దాం కరీంనగర్లో జాగృతిని,
బలోపేతం చేద్దాం, బలోపేతం చేద్దాం,
బలోపేతం చేద్దాం కరీంనగర్లో జాగృతిని.
బలోపేతం చేద్దాం, బలోపేతం చేద్దాం.
జై కవితక్క, జై జాగృతి, జై తెలంగాణ.
జాగృతి.
యువకుల ఐక్యత, యువకుల ఐక్యత.
ఈరోజు రామడుగు మండలం నుండి మరి హరీష్ గారి నాయకత్వంలో మిత్రులందరూ కూడా ఈరోజు కవితక్క నాయకత్వంలో పనిచేస్తాం, కవితక్క ఆధ్వర్యంలో పనిచేస్తాం, మేము జాగృతి ద్వారానే మా అడుగులు ఉంటాయని చెప్పి ఈరోజు వారు జాగృతిలో చేరడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. రామడుగు మండలంలో జాగృతి బలోపేతం అవుతుందనడానికి వీళ్ళ చేరికనే నిదర్శనంగా చెప్తా ఉన్నాం. మనమందరం కూడా చూస్తా ఉన్నాం రాష్ట్రంలో రాజకీయాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయో. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చక, మరో పక్క బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించాల్సినటువంటి స్థానము నుండి పారిపోవడం జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నా, ప్రజలకు రావాల్సిన హక్కులు రావాలన్నా కవితక్క నాయకత్వంలో నూతన రాజకీయ శక్తి అవసరమనేటువంటి మాట ప్రజల ద్వారా వస్తున్నటువంటి నినాదం. ఎందుకంటే ప్రతిపక్షం ఒక పక్క ప్రశ్నించాల్సినటువంటి ప్రతిపక్షం అసెంబ్లీని వదిలి పారిపోతా ఉంది. ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి పాలక పక్షం ఈరోజు ప్రజలకు నిధులను ఇవ్వకుండా అసెంబ్లీ నుండి పారిపోతుంది. ఈ రెండు పార్టీలు కూడా కూలబడుకొని ఒక పక్క పాలక పక్షం, మరో పక్క ప్రతిపక్షం ప్రజలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, ఈ బీజేపీ కూడా కేంద్రం నుండి ఒక రూపాయి కూడా తెలంగాణ రాష్ట్రానికి తేకుండా తెలంగాణ ప్రజలను మోసం చేస్తా ఉంది. ఈ రాష్ట్రంలో మరి ప్రశ్నించాలన్నా, ప్రజల పక్షాన నిలబడాలన్నా, ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరాలన్నా, బడుగు బలహీన వర్గాలు ఈరోజు రాజకీయంగా ఎదగాలన్నా, అదేవిధంగా కుల సంఘాలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ఈరోజు ఉద్యమకారులు కానీ ఆత్మ గౌరవంతో ఉండాలన్నా కవితక్క నాయకత్వంలో నూతన రాజకీయ శక్తి ఏర్పడాలని చెప్పి ఈరోజు యువకులంతా కూడా కోరుతా ఉన్నారు. మరి రానున్నటువంటి అతి కొద్ది రోజుల్లోనే తెలంగాణ ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును మార్చే ఒక నూతన రాజకీయ శక్తి రాబోతా ఉంది. రాబోతా ఉన్న సందర్భంలోనే యువకులందరూ కూడా ఈరోజు జాగృతి వైపు, కవితక్క నాయకత్వం వైపు నమ్మకంతో అడుగులు వేస్తా ఉన్నారు. కనుక కరీంనగర్ జిల్లాలో ఖచ్చితంగా కవితక్క నాయకత్వాన్ని పెద్ద ఎత్తున బలోపేతం చేసి కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, జై జాగృతి, జై తెలంగాణ.
జై జై తెలంగాణ.